హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ 29. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. Number of number of number of videos అయితే మనం సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే రిలీజ్ చేసాము. ఈరోజు వీడియోకి చాలా మంచి స్పెషల్ అయితే ఉందండి. ఎనీ టూ డ్రెస్సెస్ వీడియో మొత్తం వాచ్ చేసి, కొంచెం లెంతీ కూడా ఉంటుంది. మీరు బై చేస్తారో ఆల్ ఓవర్ ఇండియా మీకు free shipping అయితే ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ మనకి అన్నీ కూడా 650 above, 700 above, 750 above, 800 వరకు ఉండే డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి ఒక మంచి ఆఫర్ సేల్లో సింగిల్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ కొన్ని ఏమో కొన్ని మీకు పేర్స్ లాగా కూడా కొన్ని కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. అండ్ ఏమైనా కూడా మీకు 599 and all over India two dresses buy చేస్తే free shipping అనమాట. సో వీడియో అయితే సూపర్గా ఉంటుందండి. అస్సలు పొరపాటున కూడా ఈరోజు వీడియోని అయితే స్కిప్ చేయకండి, షేర్ కూడా చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక కారణం ఉంది. మమ్మల్ని సంక్రాంతి, న్యూ ఇయర్, క్రిస్టమస్ మూడు పండగల్ని ఎంతగానో మమ్మల్ని ఆదరించి మంచిగా మా దగ్గర పర్చేస్ చేసి కొనుక్కెళ్ళిన మీ అందరికీ నేను చాలా thanks చెప్పాలి అన్న ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. నిజంగా ఎలా అంటే మాకు టిఫిన్ భోజనం చేసే టైం కూడా లేనంత బిజీగా మమ్మల్ని ఉంచారు. అందుకని మరీ మరీ thanks చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు నేను ఎక్కడ ఆఫర్లు అనేది ఇవ్వను, ఇచ్చేదే లెస్ మార్జిన్కి ఇస్తాను. అవన్నీ మీ అందరికీ తెలుసు. ఇవన్నీ ఎందుకంటే అంటే ఎక్కువ ప్రైస్ నుంచి అమ్మిన ప్రతి ఐటెం తగ్గించి మా కస్టమర్లకి ఇవ్వాలి అన్న ఉద్దేశం. ఇది వచ్చేసి మీకు తెలుసు 850, 750, 650 ఇలా అమ్మిన ప్రతి ఐటెం కూడా నేను తగ్గించి ఇవ్వాలి. ఎందుకంటే మీరు మాకు చేసిన సపోర్ట్కి నాకు ఇవ్వాలి అనిపించింది. అందుకు నిమిత్తం ఇవన్నీ మీకు నేను 850, 750, 650 ఎయ్యి అమ్మినా కూడా ఇవన్నీ కూడా XL, double XL clearance. ఈ వారం అంతా వీడియోస్ మీకు అవే వస్తాయండి. ఎల్, ఎంఎల్, ఎల్, ఎమ్ ఒక రోజు ఇస్తాను, XL, double XL ఒక రోజు ఇస్తాను. అన్నీ తగ్గించి ఇవ్వాలి. కాబట్టి మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ రేటు కొన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఫీల్ అవ్వకండి. ఎందుకంటే నేను మీకోసమే ఇంత ఆఫర్ పెట్టడానికి కారణం, ఎందుకంటే మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. మీ అందరి కోసం నేను ఇవి తగ్గించి ఇవ్వాలి తీసుకొని. ఇదే కాకుండా ఒకటి ఇంకా ఒక బెనిఫిట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎనీ టూ తీసుకున్న వాళ్ళు అంటే ఇవి ఏ ఎక్సెల్లో ఒకటి, డబుల్ ఎక్సెల్ ఒకటి తీసుకోండి, లేదు రెండు ఎక్సెల్ తీసుకోండి, రెండు డబుల్ ఎక్సెల్ తీసుకోండి, ఎలా అయినా తీసుకోండి, free shipping ఇస్తాను. అట్లా ఇవన్నీ కూడా ఓల్డ్ స్టాకు తగ్గించి ఇస్తున్నారు అనేది ఏమీ లేదండి. ఎందుకంటే నేను ఇవ్వాలి అని ఇవ్వటమే తప్ప ఇవన్నీ మీకు తెలుసు. నేను చూపించే ప్రతి ఐటమ్ లాస్ట్ మా ప్రీవియస్ వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు ఇవి నేను ఎంతెంత రేట్ అమ్మాను, ఎంత మార్జిన్ ఇస్తున్నాను అని. కాబట్టి ఎక్కువ కొన్నోళ్ళు మాత్రం ఫీల్ అవ్వకండి. తక్కువగా ఇప్పుడు మాత్రం ఆఫ్ ఎన్ని రోజులు ఉంటాయో నేనైతే చెప్పలేనండి. 1 day, 2 day, 3 day ఎన్ని ఉన్నంత వరకు నేను ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో అది ఉన్నంత వరకు నేను మీకు అది నేను ఏదైతే వీడియోలో చెప్తున్నానో ఆ రేటుకి ఇస్తాను. అదే కాకుండా రెండు కొన్నాళ్ళకి free shipping ఇస్తాను. ఇది గుర్తుంచుకొని మంచిగా మమ్మల్ని ఇంకా ఇంకా ముందు ముందు మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా thanks చెప్తూ మీ అందరికీ నమస్కారం.
సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ ఎక్సెల్తో అయితే స్టార్ట్ అవుతుందండి. ఎక్సెల్ ఆఫ్టర్ నేను డబుల్ ఎక్సెల్ కూడా క్లియర్ కట్గా షేర్ చేస్తాను. ఎక్సెల్ మంచి మంచి lemon yellow colour, my favourite one of the. And మనకి వచ్చరికి మంచి జార్జెట్ ప్యాటర్న్ లోపల లైనింగ్ అండ్ మనకి అంత కిందంతా కూడా బార్డర్ మీద అంతా కూడా మనకి అంటే కాంట్రాస్ట్ కలర్తో మనకి రత్నావళి బ్లూ కలర్తో, పింక్ కలర్తో, గ్రీన్ కలర్తో ఫుల్ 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 వర్క్ అయితే ఇచ్చేసారండి. అండ్ మనకి అనదర్ కలర్ సేమ్ ఒక్క కలరే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అనమాట. బ్యాక్ అంతా కూడా గ్రిప్ చూసారు కదా, మెరూన్ మీద మనకి ఇలా బంచ్ డిజిటల్ అనమాట. అండ్ మనకి radium grey with white colour కాంబినేషన్స్తో. Next వచ్చేసరికి ఎక్సెల్ సైజ్, అన్ని ఎక్సెల్ అండి. నేను డబల్ ఎక్సెల్ ఎక్కడి నుంచి అయితే మీకు డబల్ ఎక్సెల్ అని మీకు వాయిస్ వస్తుందో, స్క్రీన్ మీద మీకు డబల్ ఎక్సెల్ అని కనబడుతుందో అక్కడ నుంచి డబల్ ఎక్సెల్. క్రీమ్ ప్యాటర్న్ ఎక్స్ట్రాడనరీగా ఉంది. And white with bottle green colour combination. Hands వచ్చేసరికి bell sleeves, back side ropes, step by step contrast and self, contrast self అలా ఇచ్చేసారనమాట. బాటిల్ గ్రీన్ క్రీమ్ అలా అనమాట. అండ్ లైట్ సపోటా షేడ్ అండి. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది విత్ మనకి 3/4 hands and back side ropes అనమాట. XL size 599 rupees మాత్రమేనండి. సూపర్బ్. అండ్ బ్రిక్ ఆరెంజ్ చూసారు కదా, ఇటుకురాయి కలరు అండ్ సూపర్ ఉందండి. అండ్ మనకి సైడ్ వచ్చేసరికి ఇట్లా అంటే స్ప్లిట్ మోడల్ వచ్చిందనమాట. అండ్ నెక్ దగ్గర కూడా మనకి చిన్న చిన్న వర్క్ అనేది డిఫరెంట్గా ఉంది. ఇది కూడా సూపర్ అండి. పర్ఫెక్ట్ డార్క్ డార్క్ మస్టర్డ్ అనమాట, మెంతి కలర్ అండి. అండ్ మనకి హెవీ హెవీ రేయాన్ మెటీరియల్ వస్తుంది. అండ్ మనకి వెస్ట్ పార్ట్ అంతా గ్రిప్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ బాటిల్ గ్రీన్, నెక్కి వచ్చేసరికి ఫుల్ థ్రెడ్ వర్క్, బార్డర్ వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ 8 ఇంచెస్ వరకు మనకి ఫుల్ అంటే కల్లి థ్రెడ్ వర్క్, హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ రాణి పింక్ అండ్ మనకి వెస్ట్ పార్ట్ అంతా full work, hands border full work అయితే వచ్చింది. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి డ్రెస్ బార్డర్ కూడా మనకి ఫ్లేర్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. జస్ట్ 599. సింగిల్ తీసుకోవచ్చండి, మళ్ళీ సింగిల్ తీసుకోకూడదు అన్న రూల్ ఏం లేదు. అయితే సింగిల్ కొరియర్ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. రెండు తీసుకుంటే ఏంటంటే free shipping ఉంటుందన్నమాట. అండ్ ఆ కలర్లో కలర్ చాయిస్ కూడా చూపించాను కదా. ఇప్పుడు next colour XL size, double XL size ఒకటే షేర్ చేసి అంటే షేర్ చేసేస్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారని ఎక్సెల్ అంతా ఒక సైడు, డబుల్ ఎక్సెల్ అంతా మీకు అంటే హాఫ్ ఆఫ్ the video నుంచి మీకు డబుల్ ఎక్సెల్ కంటిన్యూ అవుతుందన్నమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్కి ముఖ్యంగా షేర్ చేసుకోండి. అండ్ మీ కొలీగ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరైతే స్పీడ్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారు. ఈ డిజైన్లో 2 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కొన్నిట్లో కలర్ చాయిస్ ఉందండి. కలర్ చాయిస్ ఉంటే కలర్ చాయిస్ అనేది నేను చూపిస్తున్నాను. అండ్ ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అంత హ్యాండ్స్ వచ్చినాయి, మీరు గమనించారో లేదో. జస్ట్ 599 రూపీస్ మాత్రమేనండి. అండ్ ఇదన్నీ వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ మనము ఓ 2 రోజులు ఆగి చూసి వెళ్ళినా ఉంటాయి అని అనుకోవద్దండి. ఇది ఒక ఆఫర్ సేల్ కాబట్టి మనకి ఇవన్నీ కూడా సింగిల్స్ కాబట్టి ఆల్మోస్ట్ అయిపోయిందంటే ఇంకా అయిపోయింది అంతే.
మళ్ళీ తిరిగి అలాంటి డిజైను ఆ కలరు ఉంటుంది అనేది అసలు చెప్పలేమన్నమాట. కాబట్టి ఏది కనిపిస్తుందో స్క్రీన్ షాట్లో, అంటే మీకు ఫ్రేమ్లో వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని కావాలంటే మాత్రం బై చేసేసుకోండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అసలు ఇంక ఈ కాంబినేషన్ అంటే అసలు ఇంక తిరుగులేదు. మిడిల్ ఆఫ్ the part కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ హై రౌండ్ నెక్ అయితే వచ్చేసింది. అండ్ మనకి ఫుల్ కలీ థ్రెడ్ వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ అన్నిటికీ మీకు ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సెస్కి మీకైతే హ్యాండ్స్ అనేది ఉన్నాయండి. నేను ఫోన్ నెంబర్ మీకు స్క్రోల్ చేస్తున్నాను, 9948228574. అలానే మనకి shop number 29 A block, Vaishnavi wholesale cloth market. ఇందాక చూసిన డిజైన్లో 2 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. పీచ్ కలర్ చూడండి ఎంత బాగుంది, షోల్డర్ ఆఫ్ వరకు అలానే నెక్ వరకు అసలు భలే ఉందండి డిజైన్ అయితే. ఇంక మొత్తం అంతా ఆబ్వియస్లీ అంత హెవీ వర్క్ మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర ఇచ్చారు కాబట్టి ఇంక డ్రెస్ అంతా మనకి వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఇందులో 2 బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మీకు కలర్ చార్ట్ ఉంటే మాత్రం మీకు క్లియర్ కట్గా చూపిస్తున్నాను. కలర్ చార్ట్ లేకపోతే అది సింగిల్ ఉందని అర్థం అండి. అది స్క్రీన్ షాట్ పెట్టేసేసి మళ్ళీ ఇది సింగిల్ అని చూపించారు, ఇందులో కలర్స్ ఉన్నాయా అని మాత్రం అడగకండి. సింగిల్ అన్న దగ్గర నేను ఇంకా చూపించలేదు కాబట్టి మీకు అదొక ఐడెంటిఫై అనమాట. ఇది ఇందులో బ్లూ, ఐస్ బ్లూ అండ్ మనకి ఎల్లో కలర్, 2 కలర్స్ ఉన్నాయి, 2 చూపించాను. పర్ఫెక్ట్ గోరింటాకు కలర్ అండి, సూపర్ ఉంది. విత్ 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ బార్డర్ వచ్చేసరికి మనకి అంతా కూడా ఇట్లా అంటే గ్రిప్ అయితే వచ్చిందనమాట. మంచి గ్రీన్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి హార్లిక్స్ కలర్ అనమాట, ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. అండ్ మనకి డిఫరెంట్ లేస్ కూడా వచ్చింది. హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి డిఫరెంట్ ఫ్రిల్స్ అయితే వచ్చినాయి అనమాట. డ్రెస్ బార్డర్ కూడా మనకి డిఫరెంట్ మెటీరియల్తో మనకి ఫ్రిల్స్ లాగా ఇచ్చేసారు. సూపర్ ఉందండి. ఎక్సెల్ సైజు మనకి ప్రైస్ వచ్చేసరికి 599 రూపాయలు. ఎనీ 2 డ్రెస్సెస్ వీడియో మొత్తం చూసి ఎక్సెల్ అంటే ఎక్సెల్లోనే 2 తీసుకోవాలని లేదు, డబల్ ఎక్సెల్ అంటే డబల్ ఎక్సెల్లోనే 2 తీసుకోవాలని లేదండి. మీ చాయిస్, ఎక్సెల్లో 1 డబల్ ఎక్సెల్లో 1 కూడా తీసుకోవచ్చు, అలా కూడా ఆప్షన్ ఉంది, గమనించండి. ఎనీ 2 అంతే, జస్ట్ వీడియో వాచ్ చేయండి, ఎనీ 2 బై చేస్తే చాలు, మీకు వచ్చేసరికి all over India free shipping అయితే ఉంటుంది. కేవలం ఈ ఒక్క వీడియో వరకు మాత్రమేనండి, అన్ని వీడియోస్కి కూడా చెప్పలేదు, ఫర్దర్గా కూడా ఏముండవండి. ఇది కేవలం ఆఫర్ అండ్ free shipping ఇవ్వాలి ఒక వీడియో అని ఒక మనకి ఇస్తున్నారు. విత్ మనకి వచ్చేసరికి అన్ని కూడా సింగిల్ సింగిల్ కలర్స్ అనమాట. అండ్ షాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. 29 షాప్ నెంబర్.
నెక్స్ట్ సైజులోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవన్నీ కూడా మనకు వచ్చరికి XXL size అయితే వస్తుందన్నమాట. మీకు మొత్తం కూడా బెల్లీ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. అలానే మనకు వచ్చేసరికి బ్యాక్ ఎలాస్టిక్ కూడా ఉంటుందన్నమాట. అండ్ పైన మొత్తం కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. అండ్ ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ ఏనండి, మీకు 599 రూపీస్ మాత్రమే. ఎనీ 2 డ్రెస్సెస్ పర్చేస్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అలానే సింగిల్ డ్రెస్ కావాలంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మరొక డిజైన్ అండి, ఇది కూడా మనకు వచ్చేసరికి సీ బ్లూ కలర్, అలానే బెల్లీ హ్యాండ్స్ మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ కింద మొత్తం కూడా మీకు ఫుల్ అంబ్రెల్లా అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా మనము ప్రీవియస్లో మీకు 750, 850 అలా అమ్మిన ప్రైజెస్ అనమాట. ఇవన్నీ కూడా వీటిలో మీకు కలర్ ఛాన్సెస్ ఉన్నాయి. అలానే మీకు వచ్చేసరికి సింగిల్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. బట్ ఇది అనేది క్లియరెన్స్ సేల్ కాదు. సో ఈ ఫెస్టివల్కి అందరూ హ్యాపీగా కస్టమర్స్ అందరూ ఆదరించి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నందుకు సో వారి షాప్ నుంచి వారు సంతోషంగా ప్రైజెస్ అనేది తగ్గించి పెట్టడము, మీ కస్టమర్స్కి అందుబాటులో అందజేయడం అయితే జరుగుతుందన్నమాట.
అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అండి. వీటిలో కూడా మనకు వచ్చేసరికి టూ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇది కూడా మనకి హెవీ రయాన్. అండ్ అన్నీ కూడా డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయండి. మీకు వచ్చేసరికి వాటిలో కలర్ చాయిస్ కూడా ఉంటుందన్నమాట. కొన్నింటికి వచ్చేసరికి మీకు సింగిల్ డ్రెస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఎనీ టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది పక్కాగా ఉంటుంది. ఈ XXL size 599 rupees అండి. అండ్ ఇది వెస్ట్ పార్ట్ దగ్గర మొత్తం కూడా మనకి ఇలా వర్క్ అయితే ఇచ్చేసేసారు. అండ్ కింద బార్డర్ కూడా బిగ్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్యాటర్న్ అనేది. అంటే మనకి డార్క్ వైన్ కలర్ ఇచ్చేసారు, ఇంకా బ్యూటిఫుల్గా ఉంది కలర్ అనేది. అండ్ కలర్ చూస్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. హెవీ రయాన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది కూడా మనకు వచ్చరికి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ XXL size 599 rupees అయితే పడుతుంది. అండ్ షాప్ నెంబర్ వచ్చరికి 29, సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. అందరికీ నోటెడ్ అయిన షాపు. మన జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్లో early morning and first video వచ్చేది and Santosh and saris and readymades అండి. సో వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అన్నీ కూడా మంచి డిజైన్స్ అయితే మీరు వాచ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అండి. పిస్తా గ్రీన్ కలర్ మస్తుంది కలర్ కూడా అసలు. అండ్ డ్రెస్ కూడా ఇంకా బాగుంది, modern pattern. And video skip చేయకుండా వాచ్ చేయండి. అండ్ ఇది మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఫ్రిల్స్ మోడల్ అయితే వస్తుంది. అది కూడా మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ మనకు వచ్చేసరికి long kurti type and colour చూస్ కూడా ఉంది. White colour, baby pink colour, అలానే పిస్తా గ్రీన్. మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. అండ్ 3/4 హ్యాండ్స్ అనేది పక్కాగా వస్తున్నాయండి అన్నిటికీ. అన్నీ కూడా మనకి రెడీ టు వేర్ డ్రెస్సెస్ అనమాట. అండ్ మనకి లాంగ్ కుర్తీ టైప్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి సింగిల్ ప్యాటర్న్ అయితే ఉంటుందండి. ఆల్మోస్ట్ వీటిలో కొన్ని కలర్స్ కలవచ్చు, కొన్ని కలవపోవచ్చు అనమాట. XXL size అయితే వస్తుంది. 599 రూపీస్ అండి. ఏ డ్రెస్ అయినా, ఏ మోడల్ అయినా, ఎనీ ప్యాటర్న్ అయినా, ఏ డిజైన్ అయినా కూడాను మీకు 599 అనమాట. సో క్లియరెన్స్ సేల్ అయితే కానే కాదండి, మీకు తక్కువ ప్రైస్లో ఇవ్వాలి అని చెప్పేసి థింక్ చేసేలా ఇస్తున్నారనమాట. అండ్ ఇదంతా కూడా మనకు వచ్చేసరికి లావెండర్ కలర్ మస్తుంది. అలానే మనకి బ్లాక్ కలర్ మొత్తం కూడా కమలం డిజైన్ స్టైల్ అయితే వచ్చింది. అండ్ 3/4 హ్యాండ్స్ అనేది పక్కాగా ఉంటే లాంగ్ కుర్తీ అయితే వస్తుందండి. చాలా బాగుంది బ్యూటిఫుల్గా. అండ్ లాంగ్ లుకింగ్ కూడా గమనించవచ్చు. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అండి. మనకు వచ్చరికి పీచ్ కలర్ అనమాట. అండ్ హెవీ జార్జెట్ వస్తుంది. కిందంతా కూడా మీకు వచ్చరికి ఇట్లా మనకి బార్డర్ అయితే వస్తుంది. అండ్ లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చరికి మనకి మెరూన్ కలర్ సూపర్ బాగుంది. అండ్ కిందంతా కూడా మనకి క్రీమ్ కలర్తో మొత్తం కూడా బార్డర్ అనేది చూస్ చేసుకున్నారు, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీ బ్లూ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుందండి. అన్నీ కూడా పీసెస్ సూపర్ ఉన్నాయన్నమాట. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మీకు నచ్చిన డ్రెస్ అనేది సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, బట్ కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బట్ ఎవరైతే టూ డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టుకుంటారో, ఈవెన్ XL కావచ్చు, XXL కావచ్చు, ఈ టూ డ్రెస్సెస్లో మీరు ఏ టూ డ్రెస్సెస్ పర్చేస్ చేస్తే మీకు పక్కాగా ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మరొక డిజైన్ హెవీ జార్జెట్లో సూపర్ ఉంది ప్యాటర్న్ అన్ని కూడాను. కలర్ చూసుకోవడం అనమాట. బాటిల్ గ్రీన్, టమోటా రెడ్, అలానే మనకి సీ బ్లూ కలర్, పిస్తా గ్రీన్ షేడ్ అండ్ ఓపెన్ పిక్ వచ్చరికి మెరూన్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్లో మరొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి.
సో చూస్తున్నారు కదండి, XXLలో బ్యూటిఫుల్ డిజైన్స్తో అలానే XLలో బ్యూటిఫుల్ డిజైన్స్తో వీడియో అయితే సూపర్గా వెళ్ళిపోతుంది. అండ్ మంచి మంచి మనకి వచ్చేసరికి పప్పాయ కలర్ అండి. అండ్ లోపల మనకి పప్పాయ కట్ చేస్తే మనకి ఎలా ఉంటుంది, లైట్ పీచ్ కలరు.
అండ్ మనకి హెవీ అంటే లెనిన్ రేయాన్ అయితే వస్తుంది అనమాట. లోపల మనకి విత్ లైనింగ్ అయితే ఉంటుంది. అండ్ మనకి ఫ్లేర్ అయితే అద్దరిపోతుందండి, బార్బీ ఫ్రాక్ లాగా ఉంటుందన్నమాట. మంచి రేడియం ఆర్మీ గ్రీన్ అండి. అండ్ మనకి ఫుల్ ఆఫ్ యోక్ పార్ట్ అంతా work, border of the part lace work, మధ్యలో అంతా కూడా కలంకారీ వీవింగ్ అయితే వచ్చింది. XXL size, మనకి టూ షేడెడ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి సేమ్ డిజైన్లో. నెక్స్ట్ మెరూన్ రెడ్ అండ్ మనకి ఫ్రంట్ వర్క్, కలీ థ్రెడ్ వర్క్ అండ్ మనకి డ్రెస్ బోర్డర్ కూడా మనకి 10 ఇంచెస్ వరకు ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. హెవీ లాంగ్ ఫ్రాక్ విత్ మనకి హెవీ మెటీరియల్స్. నెక్స్ట్ గంధం షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో. XXLలో కూల్గా ఉందండి డిజైన్. ఫ్రంట్ మనకి హ్యాండ్స్కి ఫుల్ వర్క్ అనమాట. అండ్ బచ్చలపండు వైన్ అండి. అండ్ సూపర్బ్ ఉంది. నెక్ దగ్గర మనకి ప్రిన్సెస్ కట్, బోట్ కట్తో మనకి డిఫరెంట్ నెక్ ప్యాటర్న్. అండ్ మనకి డ్రెస్ కూడా ఆల్ ఓవర్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ అంటే మనకి వచ్చరికి ఈ హెవీ ఫాయిల్లో త్రీ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. గ్రే, బ్లూ అండ్ మనకి పీచ్ కలర్ అనమాట. XXL size, 5 double.